నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు, ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ యోగా ట్రైనర్ అనమాట. సార్తో మాట్లాడి ఈరోజు అంటే కాన్స్టిపేషన్ గురించి ఈరోజు మన దగ్గర ఏమైనా ఆసనాలు రిలేటెడ్ ఉన్నాయా, ఎలా తగ్గించుకోవాలని అడిగినప్పుడు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొనిరా, నేను దానికి ఒక మంచి సొల్యూషన్ ఇస్తానని చెప్పారు. సో సార్తో మాట్లాడదాం what the secret అని. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏంటి సీక్రెట్ దీంతో మా వ్యూయర్స్కి ఎలా ఆ కాన్స్టిపేషన్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది అంటారు?
100% ఉంటుందండి. సో బేసిక్గా ఏంటంటే కాన్స్టిపేషన్ సమస్య విషయానికి వచ్చినట్లయితే వరల్డ్ పాపులేషన్తో కంపేర్ చేసినట్లయితే ఇండియాలో ఈ సమస్య యొక్క తీవ్రత ఆల్మోస్ట్ మోర్ దెన్ డబుల్ ఉంది. అంటే different apart from India, rest of the Indias చూస్తే కనుక 10 to 14% population suffer అవుతున్నారు. బట్ వేరాజ్ ఇండియాలో almost all 1 out of every 4 అంటే 20 to 23% people suffer అవుతున్నారు.
ఓకే.
అండ్ మళ్ళీ దీంట్లో సెగ్రిగేట్ చేసి చూస్తే కనుక విలేజ్ పాపులేషన్తో కంపేర్ చేస్తే అర్బన్ పాపులేషన్ ఎక్కువ ఉందని చెప్పి డాటా తెలుపుతున్నారు.
ఎస్.
అంటే thank God విలేజెస్లో పిజ్జాలు బర్గర్లు అవైలబుల్ ఉండవు, అదృష్టవశాత్తు వాళ్ళు బతికిపోయారనమాట.
లేవు, వాళ్ళు సేఫ్. అవును,
ఒకవేళ మన వాళ్ళు స్విగ్గీ జొమాటో అక్కడ కూడా సప్లై చేస్తే అక్కడ కూడా నాశనం అయిపోతుంది, అక్కడ కూడా నాశనం అయిపోతుంది అనమాట.
అక్కడ తీసుకెళ్తే పాపం వాళ్ళని కూడా. Yes, correct sir.
And ఇంకో విషయం మీరు అబ్జర్వ్ చేసినట్లయితే విలేజెస్లో ఇండియన్ కమోడ్స్ ఎక్కువ ఉంటాయి, రైట్? అర్బన్లో వెస్ట్రన్ కమోడ్స్ ఎక్కువ ఉంటాయి అనమాట.
అవును.
అంటే నేను మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్న వ్యూవర్స్ ఎవరైనా కూడా మీరు వెస్ట్రన్ కమోడ్లో వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఇండియన్ కమోడ్లోకి వెళ్తే ఇంకా కొంచెం మెటీరియల్ మళ్ళీ బయటకు వచ్చేస్తుంది, ఖచ్చితంగా స్టూల్ లోపల ఉంటుంది. ఎందుకంటే ఆ రెక్టమ్ రీజన్లో ప్రెషర్ క్రియేట్ కాదనమాట. అంటే ఇది చాలా తీవ్రంగా, అంటే రీసెంట్గా నా దగ్గర ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ వచ్చారు. అసలు ఎంత తీవ్రమైన సమస్యతో ఉన్నారంటే ఇది మీరు అంటే ఎవరు చెప్పుకోలేరు అసలు. మనం ఇలా ఓపెన్గా మాట్లాడుతున్నాము కానీ అసలు చాలామంది చెప్పుకోలేరు అనమాట.
ఎస్. అవును.
ఇది చాలా చిన్న సమస్య, అది ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతుంది అని అనుకుంటారు. బట్ అది తీవ్రంగా వెళ్తే కనుక కొలన్ క్యాన్సర్ వరకు కూడా వెళ్ళొచ్చు. సో మన దగ్గర ఈ సమస్యతో కూడా క్లయింట్స్ జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ప్రాబ్లమ్ని క్లియర్ చేశాము. అంటే యాసిడిటీ, ఈ కాన్స్టిపేషన్ కొంచెం ఇంటర్లింక్ లాగా ఉంటుందన్నమాట. అంటే ఏ విధంగా అయితే మనం వెహికల్కి ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేస్తామో అలా మనం మొత్తం అంటే ఈవెన్ వాషింగ్ మిషన్కి టబ్ వాష్ పెట్టినట్టుగా మన అబ్డమిని కూడా మొత్తం క్లీన్ చేస్తూ ఉంటాము. అండ్ దానికి సపరేట్ క్రియాస్ ఉంటాయన్నమాట. అది ఆఫ్లైన్ ఆన్లైన్లో మనం కండక్ట్ చేస్తూ ఉంటాము.
ఓకే.
సో ఈరోజు అంటే మీ సమస్య చాలా సింపుల్గా కనుక ఉంటే కనుక మనం ఒక చిన్న సింపుల్ చిట్కా అనేది వేస్కి మనం ఈరోజు తెలియజేస్తున్నాం అనమాట.
షూర్ సార్.
బేసిక్గా అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా మనం వెస్ట్రన్ కమోడ్ వచ్చేసి ఇండియన్ కమోడ్ని మొత్తం మర్చిపోయింది అంటాం కదా. సో అందుకే ఆసనాల్లో ఇండియన్ కమోడ్ని గుర్తు చేయడానికి మనకు ఒక ఆసనం ఉందన్నమాట.
ఓకే.
సో దాన్ని మలాసనం అంటాం అనమాట. సో మార్నింగ్ పొద్దున్న లేవగానే కాసేపు ఆ మలాసనంలో కూర్చుని ఈ విధంగా ఈ గ్లాస్ లుక్ వామ్ వాటర్ తీసుకొని దీన్ని ఒక టీ కాఫీ తాగుతున్నట్టుగా సిప్ బై సిప్ మనం తాగాలన్నమాట.
Sip by sip.
SIP by SIP తాగాలి. So first thing water, second lukewarm and third వచ్చేసి పోస్చర్.
Four.
ఇవన్నీ కలిపి ఆ ఇంటెస్టైన్ మీద ప్రెజర్ క్రియేట్ చేసి రెక్టమ్ నుంచి మలం బయటకు వచ్చేటట్టుగా చేస్తాయి అన్నమాట.
ఓకే.
సో అంటే ఇంత చెప్తున్నా కదా, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒకవేళ సమస్య ఎట్లా ఉంది, మీరు ఏ స్టేజ్లో ఉన్నారో తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా ల్యాబ్కి వెళ్ళి టూల్ టెస్ట్ చేయించుకోండి. టూల్ టెస్ట్ చేయించుకుంటే ఈవెన్ మీకు ఏదైనా మినరల్ డెఫిషియన్సీ ఉందా కూడా తెలుస్తుంది అనమాట. అంటే స్టూల్ కలర్ని బట్టి కూడా చెప్తూ ఉంటారు. దాని క్వాంటిటీ, దాని క్వాలిటీ అవన్నీ కూడా వాళ్ళు అనలైజ్ చేసి ప్రాబ్లం ఏంటనేది చెప్తారనమాట. ఈవెన్ కొంతమందికి బ్లడ్ కూడా వస్తుందన్నమాట మోషన్లో, రైట్.
Yes, అవును సార్.
సో అవన్నిటిని మీరు నెగ్లెక్ట్ చేయకూడదు, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్ ఇది అండ్ చాలా కేర్ తీసుకోవాల్సిన ప్రాసెస్ అనమాట. అంటే భూమి మీద మనిషి శరీరంలో ఎన్ని రకాల రోగాలు వస్తున్నాయో అవన్నిటికీ ఫస్ట్ బేస్ అక్కడి నుంచి వస్తుంది.
ఎస్,
అంటే మీకు కాన్స్టిపేషన్ కనుక క్లియర్గా ఉండి ఏ ప్రాబ్లం లేకపోతే అసలు you are happy, you are healthy అని చెప్పుకోవచ్చు అనమాట.
అవును.
సింపుల్ అండి, ఎవరైనా నోటీస్ చేయండి. ఒకవేళ కనుక పొద్దున అది క్లియర్ కాకపోతే వాళ్ళంతా ఇరిటేటింగ్గా ఉంటారు, అరిచేస్తూ ఉంటారు, మీద పడి అరిచేసి ఖర్చేస్తున్నట్టుగా ఉంటారు అనమాట.
ఎస్, అవును సార్, చాలా.
సో మనం వాళ్ళతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంటాం.
అవును.
సో మన మూడు సైకాలజీ అన్నిటి కూడా డిసైడ్ చేసేది. సో మీకు క్లియర్గా లేకపోతే సింపుల్ ప్రాబ్లం కనుక ఉంటే మీరు ఏం చేస్తారంటే, సో మనం ఆసన్ ఇలా సింపుల్ అండి, this is Indian commode style. Okay, దీన్నే మలాసన్ అని చెప్పి అంటుంటాం. ఈ ఆసన్ పొజిషన్లో కూర్చొని బ్యాక్ స్ట్రైట్గా పెట్టుకుని కూర్చోండి. Then first అంటే మీరు ఈ పోస్చర్లో కూర్చోవాలనుకుంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఈ రెండు ఎల్బోస్ని నీస్ ఇలా బయటికి స్ట్రెచ్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల రెక్టమ్ మీద ప్రెషర్ క్రియేట్ అవుతుంది. ఓకే, సో ఈ పోస్చర్లో ఒక 5 మినిట్స్ అలా కూర్చుండి, సో దానికంటే ముందు ఇలా వాటర్ తీసుకొని ఈ వాటర్ని ఇలా నెమ్మదిగా sip by sip, right. So ఈ వాటర్ మీరు తాగుతున్నంతసేపు కూడా మీ అవేర్నెస్ అంతా కూడా పొట్ట మీద, అబ్డమిన్ మజిల్స్ మీద, రెక్టమ్ మజిల్స్ మీద పెట్టుకోండి. ఓకే, మీకు ఒకవేళ అంటే ఇలా కూర్చుండి వాటర్ తాగినా కూడా మీకు క్లియర్ కాకపోతే కొంచెం ట్విస్టింగ్ చేయాలి. మీ రెండు పామ్స్తో రెండు నీస్ పట్టుకొని ఈ విధంగా, రైట్, అంటే పొట్టని ట్విస్ట్ చేస్తున్నాం, రైట్. ఈ కుడి పాదం ఫ్లాట్గా నేల మీదకి రావాలి, రైట్. ఇలా వెళ్తూ మీరు అబ్జర్వ్ చేస్తే నా లెఫ్ట్ థైని నేను అబ్డమిన్ మీద ప్రెస్ చేస్తున్నాను. అలాగే మొత్తం పొట్టంతా కూడా లెఫ్ట్ సైడ్ ట్విస్ట్ చేస్తాను. మళ్ళీ same right side. Okay, so ఈ విధంగా ఒక అంటే మూమెంట్స్ ఇవి ఓ 5 times 10 times అలా మూమెంట్స్ చేయాలి.
ఎంతసేపు చేయాలంటారు సార్? మూమెంట్స్, ఓకే.
అంటే ఇదంతా ఏంటంటే మీ ప్రాబ్లం యొక్క సివియారిటీని బట్టి, మీ ప్రాబ్లం ఎంత సివియర్గా ఉంది, రైట్. కొంతమందికి ఓన్లీ మలాసనంలో కూర్చుంటే మాత్రమే రావచ్చు, క్లియర్ అవ్వచ్చు. కొంతమందికి వాటర్ తాగితే అవ్వచ్చు, రైట్. అప్పుడు కూడా అవ్వకపోతే ఈ విధంగా twist, right and left side twist చేయొచ్చు.
ఓకే.
ఒక 10 times right side, 10 times left side twist చేసి, లేదు అంటే ట్విస్ట్ చేసి కొంచెం హోల్డ్ చేయాలి. రైట్? అంటే ఓవరాల్గా మనం చేస్తుంది ఏంటంటే పొట్ట మీద పొట్ట ప్రెజర్ క్రియేట్ చేస్తున్నాం.
ఓకే.
అలాగే ఇంటెస్టైన్ మీద క్రియేట్ చేస్తున్నాం. అలాగే ఆ రెక్టమ్ మజిల్స్ మీద క్రియేట్ చేస్తున్నాం. అంటే అక్కడ వడికన్స్ స్టక్ అయిపోయిన మెటీరియల్ అవుతుందో అది పుష్ అవుతుంది అనమాట.
ఓ
అది. సో ఇవన్నిటితో కూడా కాకపోతే కనుక ఇందాక చెప్పాను కదా, ఏ విధంగా అయితే మనం వెహికల్కి సర్వీసింగ్ చేస్తామో, ఇంజిన్ ఆయిల్ తీసి కొత్త ఇంజిన్ ఆయిల్ వేస్తామో, అలా టోటల్ బాడీ అంటే మౌత్ టు యానస్ టోటల్గా క్లియర్ చేస్తాం. ఇది ఆఫ్లైన్ ఆన్లైన్ రెండిట్లో కూడా చేస్తాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఆ ప్రాసెస్లో కూడా జాయిన్ అయ్యి మీరు ఇంకా మీ కాన్స్టిపేషన్ సమస్యని క్లియర్గా అంటే రైట్ ఫ్రమ్ the roots మొత్తం క్లియర్ చేసేసుకోవచ్చు.
Okay, thank you so much sir. So ఎవరికైనా సరే కాన్స్టిపేషన్ రిలేటెడ్ ఇష్యూ ఉంటే సో ఇది ఒక్కసారి ట్రై చేయొచ్చు, మనం ఇంట్లో డెఫినెట్గా చేసుకోవచ్చు.
Welcome.
ఇదంత పెద్ద ఇబ్బందికరం కూడా ఏం కాదు. Thank you sir.
Thank you.